ఉన్నట్టుగా కూర్చోండి భక్తి భావంతో విస్తీలో పనిచేయండి సో అలాంటి మైండ్ సెట్ సెట్ చేసుకున్న అందరూ సక్సెస్ అవ్వడం జరిగింది ఈ రోజు ఈ డయాస్ మీద కూర్చున్నటువంటి మహానుభావులందరూ కూడా గత నాలుగు ఐదు ఆరు ఏడు సంవత్సరాల క్రితం మనలాగా చేయడం ఈ రోజు మహోన్నత ఒక శక్తులుగా తయారవడం జరిగింది పేదవాడిగా పుట్టడం మన తప్పు కాదంట పేదవాడిగా సరిపోదామా పేదవాడిగా సరిపోదామా ఎస్టీజీ కంపెనీ దొరికిన తర్వాత కూడా పేదవాడిగా సరిపోతే దేవుడు అడుగుతుంది నిలదీసి కొన్ని లక్షల జీవరాశుల్లో మానవ జీవితం జీవితం మీకు మానవ జీవితం ఇస్తే నువ్వు ఏం చేసావని చెప్తే ఎస్టీజీ దొరకపోతే ఏం చేయలేదని చెప్పేసి దేవుడికి ఆ సమాధానం చెప్పుకోవచ్చు ఎస్టీజీ దొరికిన తర్వాత కూడా నువ్వు నెక్కడి చేసి నీ జీవితం ఏం సాధించుకుంటున్నావు దేవుడికి అడిగిపోతే దేవుడు కూడా మళ్ళీ మిమ్మల్ని క్షమించాలని చెప్పేసి నేను కోరుకుంటాను కూడా మా మధ్యలో ఒక మేడం ఉంది బీబీ మేడం లో పని చేస్తున్నటువంటి ఒక ఆయమ్మ సెకండ్ క్లాస్ క్వాలిఫికేషన్ వితౌట్ క్వాలిఫికేషన్ మిస్ట్రీ మహానుభావుడు గౌతమ్ వాళ్ళు పెట్టాడు అట్లా త్రీ జనరేషన్ కూడా మహానుభావుడు పెట్టాడు నువ్వు ఉన్న వరకే పని చేస్తున్నావు మనం జాబులు చేస్తున్నావు మనం చేస్తే వస్తున్నాయి ముప్పయో నలభయో యాభయో మనం చేయకుంటే వస్తున్నాయా నువ్వు పోతే వాళ్ళని ఏమైనా రూల్ ఉందా కానీ మన దేవుడు గౌతం బాల్ పేద ప్రజలను ఉద్దేశించి భారతదేశంలో పేదలని అత్యున్నత స్థాయికి తీసుకురావడానికి పెట్టినటువంటి త్రీ జనరేషన్ ప్లాన్ వెస్ట్ ఈ కరోనా టైంలో ప్రతి కంపెనీ వాళ్ళు రేట్లు పెంచారు మానవతా విలువలు మన ఎండి దగ్గర ఉన్నాయి కాబట్టి డిస్కౌంట్ కరోనా లాక్డౌన్ పీరియడ్ మొత్తం భారతదేశంలో గౌతం బాలి అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు దేవుడు మా ఇంటికి వెస్ట్ ని పంపించాడు పట్టుకొని ఉపయోగించుకుంటే ఈరోజు ఈ నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అన్వాస్ కరోపరపత్తి లిస్టులోకి వెళ్ళిపోబోతా ఉన్నా ఇప్పుడు థ్యాంక్ యూ గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి నా క్లాస్ ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ చాలామంది జాబులు చేస్తున్నారు యాభై వేల అరవై వేలు డెబ్బై వేల డబ్బు వాడికి డెబ్బై వేలు సెవెంటీ థౌజండ్ సారని చెప్పేసి ఇక్కడ చూసేటోళ్ళం ఇప్పుడు అది ఫైవ్ ల్యాక్స్ ప్లస్ అయిపోయింది ఆ సెవెంటీ ఎయిటీ వాళ్ళు ఎక్కడ పోయారు నాకే తెలియదు సో నా నాకు జాబ్ హోల్డర్స్ కాదు మా ఊర్ దగ్గర నాకు తెలిసిన రిలేటివ్స్ ఐదు కోట్లు పది కోట్లు పదిహేను కోట్లు ఇరవై కోట్లు సంపాదించంపిటేషన్ పెట్టుకుంటున్నాడు టూ ఇయర్స్ తర్వాత మిమ్మల్ని కూడా క్లాస్ చేస్తాను చెప్పేసి అంత గొప్ప అవకాశం లో ఉంది నీకు ఎంత కావాలన్నా ఉంది ఏం కావాలన్నా ఉంది చెప్తా ఉంటున్నా డైలాగ్ ఎప్పుడు ఎంత కావాలన్నా ఉంది ఏం కావాలన్నా ఉంది నీ మైండ్ క్లియర్ చేసుకో వెస్టీజ్ వైపు త్రికణ శుద్ధిగా పనిచేయ్ రెండో క్లాస్ చదువుతున్నటువంటి బీబీ మేడం చదువుకున్న బీబీ మేడం స్కూల్లో పనిచేసే ఆయమ్మ ఫైవ్ సిక్స్ థౌసండ్ పనిచేసే మేడం వెస్టీజీలో మా మీటింగ్ వచ్చి విని వెస్టేజ్ గొప్పతనాన్ని తెలుసుకొని పట్టుకుంటే లాస్ట్ మంత్ అరవై ఏడు వేలు ఎక్చ్యూ చేయటం జరిగింది భారతదేశం ఎక్కడ ముందా ఒక స్టూడెంట్ స్టూడెంట్స్ టూ లెంత్ స్థాయి నుంచి వెస్టేజ్ లో లాస్ట్ మంత్ ముప్పై ఐదు వేలు తీసుకోవడం జరిగింది సిక్స్ మంత్స్ వర్క్ చేస్తే అదే విధంగా మా ఇక్కడ సర్వశ్రీ మేడం ఎంఏ బిఎడ్ ఎంఈ క్వాలిఫికేషన్ ఇంత క్వాలిఫికేషన్ ఉంది జీతం పోతే మూడు వేలు అంటే ఇంత జీతం ఉంది స్టార్ట్ చేసినప్పుడు టెన్ ఇయర్స్ ప్రైవేట్ జాబ్ చేస్తే పన్నెండు పదమూడు వేల రూపాయలు తీసుకునే మేడం వెస్టేజ్ లేక తీసుకొచ్చాడు మా సైజల్ సార్ ఆరు నెలలు ఎంట పడితే వెస్టేజ్ లేక వచ్చింది వచ్చిన తర్వాత వదిలిపెట్టట్లేదు ఎనభై ఎనిమిది వేలు లాస్ట్ మంత్ ఎంతో తీసుకోవడం అక్కడే ఉంది మమ్మల్ని మన మధ్యలో ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మాకు ఇక్కడ నాగరాజ్ గారు లక్ష ముప్పై ఏడు వేలు మా లింగాయ్య గారు ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా మంది కేదారి గౌడ్ అదే అదేవిధంగా మా సైదుల్ సార్ మీటింగ్ అంతా కూడా ఒంటి చేత్తో డీల్ చేసి మీటింగ్ ను కండక్ట్ చేసినటువంటి సైదుల్ సార్ యాభై వేల రూపాయలు జాబ్ మెడికల్ సేల్స్ మేనేజర్ ఇదే హైదరాబాద్ లో యాభై వేల రూపాయలు సేల్స్ మేనేజర్ ని అర్థం చేసుకొని పదమూడు వేలు వెస్టేజ్ లో వస్తున్న టైంలో యాభై వేలు జాబ్ రిజైన్ చేయడం జరిగింది పదమూడు ఇరవై ఆరు ఇరవై తొమ్మిది నలభై మూడు నలభై ఏడు అరవై ఆరు ఎనభై ఎనిమిది ఈ మంత్ వన్ ల్యాక్ ప్లస్కి ఉంది సైలెంట్ సార్ మేము అదేవిధంగా మరొక వ్యక్తి మా శ్రీనివాస్ పంచాయతీ సెక్రటరీ స్టార్టింగ్ నుంచి గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ మనందరి డ్రీమ్ చదువుకునే రోజుల్లో గవర్నమెంట్ జాబ్ సార్ ఆ గవర్నమెంట్ జాబ్ కొట్టి అందులో ఏమి లేదని చెప్పేసి ఎడమ చేత్తో సైన్ చేసి వదిలేసి వేసి జత పట్టుకుంటే లక్ష ఎనిమిది వేలు వన్ ఇయర్ కావాలి మీ చరిత్ర వెస్టీ చరిత్ర ఏమని చెప్పాలి ఎలా చెప్పాలి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రబ్బరబ్బలాడుతుంది జెండా అని చెప్పాలా రెండున్నర కోట్ల మంది పనిచేస్తున్నారని మరొకసారి చెప్పాలా దయచేసి మీ మైండ్ ఓపెన్ చేయండి బిలీవ్ చేయండి అదృష్టంగా భావించండి దేవుడు మీ ఇంటికి వెస్టీజ్ ని పంపించినట్టుగా ఫీల్ అవ్వండి నెక్స్ట్ అగైన్ వచ్చే ఏప్రిల్ కు మీరు అందరూ కూడా ఇదే వెన్యూ కార్లలో వచ్చి వన్ వన్ టూ ల్యాక్ తీసుకొని మీరందరూ అందరూ కూడా హీరోల్లాగా అసలు నేను అనుకుంటున్నా ఈరోజు లాగా అనుకుంటున్నా ఫీల్ అవుతా ఉన్నా ఏదో నేను సాధించాలని గర్వంగా చెప్పుకుంటా ఉన్నా ఇంత టీమ్ క్రియేట్ చేయడం జరిగింది మీరు తలుసుకుంటే శక్తి మీ అందరిలో ఉంది ప్రతి వ్యక్తిలో శక్తి ఉంది దాన్ని బయటకు తీయండి సక్రమైన మార్గంలో దాన్ని షైన్ చేయండి మీరు అందరూ కూడా ఒకనాడు ఇక్కడ మీ టీమ్ తో మీటింగ్ చేయబోతా ఉన్నది హాల్లో జరుగుద్దా లేదా జరుగుద్దా లేదా కార్ అనంతపూర్ లో తయారయ్యే రోజు ఇంటర్వ్యూలో న్యూస్ చూసి నేను అన్నా బిడ్డ నువ్వు తయారుగా నేను కొంటానని చెప్పేసి అనుకున్నా నా ఇంకా పదివేలు వేస్టేజ్ పదివేలు ఉన్నప్పుడు ఆలోచన చేసా నువ్వు తయారుగా నేను ఏదో ఒక రోజు తీసుకుంటానన్నా పైన దేవుడు తదాస్తాను ఉన్నాడు కియా కార్ ఇరవై లక్షల కార్ బయట ఉంది క్యాష్ పెట్టి నో ఫైనాన్స్ ఇప్పుడు కియాతో వచ్చిన ఈ మీటింగ్ కి జనవరి ఆన్వర్స్ వన్ క్రోర్ కార్ తో రాబోతా ఉన్నాయి ఎక్కడ మీటింగ్ జరిగింది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బెంగళూరు అటువంటి గొప్ప అవకాశం ఉంది కూడా తల ఉంచుదాం పెద్ద వృక్షం గొప్ప కింద పడితే తల వంచిన గడ్డి పొరగా హ్యాపీగా తిరుగుతుందంట వెస్టేజీ రిచ్ అవ్వాల్సిందే లక్సరీ కార్డు తిరగాల్సిందే అలాంటి గొప్ప స్థాయి గొప్ప అవకాశం దయచేసి మీకు తెలిసి తెలియనటువంటి జ్ఞానంతో వెస్టేజీ దూరం చేసుకోకుండా మీ అబ్బాయి చులకలుగా చూడకుండా అప్పుడైనా గౌరవించండి వెస్టేజ్ గౌరవించండి మీ కుటుంబం కాదు మీ పిల్లల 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 కుటుంబాలు కూడా మారిపోద్ది ఒకప్పుడు ఎవరి సిద్ధార్థ్ సార్ కరోర్ పెద్ద వంశపాలిటాయో ఈ రోజు వాళ్ళ బాబు చెబుతున్నాడంట డాడీ సమ్మర్ లో నన్ను ఎక్కడ తీసుకెళ్తావు అంటే ఇంటర్ టేబుల్ మీద గ్లోబ్ ఉందంట ఆ గ్లోబ్ తిప్పితే నువ్వు చెయ్యి అక్కడ పెడితే దేశాన్ని తీసుకుపోతాను పెట్టాలంటున్నా పవర్ ఆఫ్ అలాంటి లైఫ్ మనకు వద్దా వద్దా సెక్యూరిటీ లైఫ్ వద్దా ఒక్క లక్ష రూపాయల ప్రాబ్లం వస్తే మనం పది మంది ఫోన్ చేయాలి వాళ్ళు యాక్ కావాలండి అవునా కాదా ఇంకెందుకు మనకి ఇగోలు ఇంకెందుకు మనకి బిల్డప్లు ఉద్యోగాలను పట్టుకొని ఊగులాడదామా ఒక్కసారి ఆలోచించండి ఉద్యోగాల నుంచి విముక్తి కాండి వెస్టేజ్ని పట్టుకోండి ఉద్యోగాలు చేయండి వెస్టేజ్ని సర్చ్ చేయండి డెప్త్కి వెళ్ళండి మీటింగ్స్కి వెళ్ళండి ఈ విద్య నేర్చుకున్న తర్వాత మీ ఉద్యోగాలు మీరే ఎలా చేస్తే వదిలేస్తారు వీళ్ళందరూ కూడా ఆకేవా చెందిన ఒకప్పుడు ఉద్యోగం లేకుంటే బతకలేము అనుకున్న వ్యక్తులు వెస్టీజ్తో మాతో జర్నీ చేస్తే సక్సెస్ అవడం జరిగింది డబ్బు తీసుకుంటే వాళ్ళతో డబ్బు జర్నీ చేస్తే డబ్బులు వస్తాయి సార్ ఎండు గట్టల్లో చేరిన పచ్చి గట్ట కూడా కాలిపోతుంట ఎ మీరు మాతో జర్నీ చేయండి లక్షల కోట్లు సంపాదించే వెస్ట్ ఈజ్ తో జర్నీ చేయండి మీరు అందరూ కూడా కోర్టు